హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ తనుజ గారు గెలవాలంటే ఏం చెయ్యాలి, తనుజ గారి అభిమానులు అనే దాని గురించి. మా ముందుగా ఒక మాట అండి, తమ్నైల్లో నేను ఒక విషయాన్ని అయితే చెప్పాను. ఏంట్రా అంటే, దయచేసి తనుజ అభిమానులందరూ తనుజ అభిమానులు మాత్రమే ఈ వీడియో చూడండి అని చెప్పేసి. ఆ విషయం ఎందుకు చెప్పానో మీకు ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది. ముఖ్యంగా ఏంటంటే, మామూలుగా ఇలాంటి తమ్నైల్స్ పెడుతూ ఉంటే ప్రతి ఒక్క ఫేవరెట్ కూడా ఏ ఎందుకు తనుజ అభిమానులను చూడమన్నారు అని చెప్పేసి చూడడం అయితే జరుగుతుంది. కానీ నేను ప్రత్యేకించి ఇప్పుడే చెప్తా ఉన్నానండి, తనుజ గారి అభిమానులు తప్పించి దయచేసి కళ్యాణ్ అభిమానులు కానివ్వచ్చును, ఇమాన్యుయల్ అభిమానులు కానివ్వచ్చును, వేరే ఇతర పార్టిసిపేట్స్ అభిమానులు కానివ్వచ్చును, దయచేసి ఈ వీడియో చూడొద్దండి. చూడకుండా దయచేసి ఇప్పుడు నేను ఈ మాటలు వినిన తక్షణమే దయచేసి కట్ చేసేయండి, ముందుకి మాత్రం దయచేసి వెళ్ళొద్దండా. ఎందుకంటే నా టైమింగ్ కాదు ఇంపార్టెంట్, ముఖ్యంగా నేను ఈ వీడియో చేస్తూ ఉండేది తనుజ అభిమానుల కోసం మాత్రమే కాబట్టి దయచేసి ఈ వీడియో లెంత్ మనకి ఎవరు చూడకపోయినా కానీ నాకేం పర్వాలేదు, తనుజ అభిమానులు మాత్రమే చూడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. దయచేసి ఎవరైనా చూస్తూ ఉంటే ఈ వీడియోని ఇక్కడితో స్కిప్ చేసేసి కట్ చేసేసి తర్వాత మీరు వేరే వీడియో ఏదైనా చూసుకోండా, తనుజ గారి అభిమానులు మాత్రం కంటిన్యూ చేయండి. ఇకపోతే ముఖ్యంగా ఈ విషయం ఏంట్రా, ఎందుకురా ఇలా చెప్తున్నాను అంటే, వాళ్ళు విన్ వాళ్ళు గన వింటే ఇంటి గుట్టు అనేది మనం మనమే మాట్లాడుకోవాలి అని చెప్పేసి అయితే అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు తనుజ గారి గురించి ఎస్పెషల్లీ మాట్లాడాలి అంటే అందరూ కూడా అందరి దగ్గర కూడా మనం కాంటాక్ట్ అయ్యే విధంగా, తనుజ గారి అభిమానుల దగ్గర కాంటాక్ట్ అయ్యే విధంగా అంటే ఉత్త ఈ ఒక సోషల్ మీడియా మాత్రమే. ఎలా గెలవాలి అనేసి చెప్పేదైతే నేను క్లీన్గా చెప్పాలా అంటే వాళ్ళు మాత్రమే చూస్తేనే దీనికి కరెక్ట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రమే నేను చెప్పే ప్రొసీజర్లో పోతేనా తనుజ గారు గెలవచ్చును కాబట్టి నేను తనుజ గారు అభిమానులు మాత్రమే చూడాలని చెప్పేసి కోరుకుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూస్తే తనుజ గెలవాలంటే ఏం చెయ్యాలనేసి నేను చెప్పేది మీకే, మీరందుకు మీరే లాస్ట్లో ఒప్పుకుంటారండి, అవును కరెక్ట్, ఇలా చేస్తే మాత్రం తనుజ విన్నింగ్ కప్ ఎత్తుకొని తీరుతుంది, Tanuja win winner material Tanuja మరియు కళ్యాణ్ అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. ఇన్ని రోజులు వచ్చేసి అలాంటి భయం అనేది ఎవరికీ లేదండి, ఖచ్చితంగా తనుజానే విన్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో అయితే ఉండరే. కాకపోతే ఎప్పుడైతే ఒక రెండు మూడు వారాలుగా ఫిజికల్ టాస్క్ వచ్చేసి కళ్యాణ్కి పడి తర్వాత కొంచెం టాస్క్స్ తనుజాకు తక్కువయ్యి తర్వాత కళ్యాణ్ వాళ్ళ డాడీ ఎప్పుడైతే స్టేజ్ మీద వచ్చి ఆ మాటలు చెప్పా చెప్పాడో వేరే వాళ్ళు తనుజ అభిమానులు కాకుండా వేరే అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకంటే కళ్యాణ్కి ఓటు వేస్తాము, ఉండే వాళ్ళు గెలిచే మెటీరియల్ కళ్యాణ్ తనుజ కాబట్టి కళ్యాణ్కి ఓటు వేస్తాము అని చెప్పేసి కళ్యాణ్కి ఓటు వేయడంతో ఇప్పుడు పొజిషన్స్ అనేది ఒక seven thousand eight thousand votes అయితే కళ్యాణ్కి జాస్తి అవ్వడం జరుగుతుంది. Sorry, seven thousand eight thousand కూడా కాదు, సిక్స్ సిక్స్ థౌసండ్ చేంజ్ ఓట్లు అయితే కళ్యాణ్కి తనుజాకి డిఫరెన్స్ ఉండడం అయితే జరుగుతుంది. ఈ డిఫరెన్స్ని పోగొట్టాలంటే చాలా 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 ఈజీనండి. మీరు అనుకోవచ్చు సిక్స్ థౌసండ్ ఓట్స్ అంటే తక్కువ ఏం కాదు కదా, ఇంకా కళ్యాణ్కి ఓటింగ్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది కదా అని చెప్పేసి. కళ్యాణ్కి ఎలాగైతే ఓటింగ్ పవర్ ఇంప్రూవ్ అవుతుందో తనుజా గారు కూడా ఓటింగ్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే తన క్యారెక్టర్ అలాంటిది, తను కూడా ఆడడం విషయంలో, గేమ్స్ ఆడడం విషయంలో బీభత్సంగా ఆడుతుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, మీరు అనుకోవచ్చు లాస్ట్ టైం ఆడిన గేమ్లో కూడా ఓడిపోయిండారు కదా తనుజ అని చెప్పేసి, కానీ ఎంత పోరాడిందిరా అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. ఫిజికల్ టాస్క్ అయినా చాలా చాకచక్యంగా అంత స్పీడ్గా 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 వచ్చి తను ఎంతో బాగా ఆడింది మొన్న ఆడిన క్యాప్టెన్సీ టాస్క్లో. కాకపోతే ఒక లక్ అనేది ప్రేరణకి కలిసి వచ్చింది అనేది నా ఒక ఒపీనియన్. ఎందుకురా అంటే రావడము, ఆ బాల్స్ ఎత్తుకోవడము అన్నీ కూడా ఇద్దరు సమానంగా ఉండరు. అది ఎప్పుడైతే ఆ బాల్స్ ఆ హోల్స్లో కేసేకొచ్చారో అప్పుడు వచ్చేసి అది ఆ టెన్షన్లో అది ఎవరికే కానిలే చెప్తారు కదా అడ్డేట్ మీరు గుడ్ డేట్ అని చెప్పేసి, అలా పడితేనే అది ఒక సక్సెస్ అనేది అవుతుంది. అంతేగాని కరెక్ట్గా వేయడానికి వాళ్ళేం ఏకలవ్యుడు అర్జునుడు కాదండి, బాణాలు కరెక్ట్గా వేసే కరెక్ట్గా పోయి పడ్డానికి ఒక ఏమో ఒక అందాజుగా వెయ్యాలి, అది పడితే వాళ్ళ లక్కు, లేదంటే లేదు. అలాంటి లక్కు తనుజ కలిసి రాకపోవడం వల్లనే ఓడింది అంతే. కానీ తను వచ్చేటప్పుడు స్లోగా రావడము, ఎక్కేటప్పుడు స్లోగా ఎక్కడము, మళ్ళీ వేసేద పరిగెత్తి పరిగెత్తి పోకుండా నిదానంగా పోవడము అలాంటివి ఎక్కడ జరగలేదు. కాబట్టి తనుజ కూడా ఫిజికల్ టాస్క్లో సూపర్గా ఆడుతుంది. కొద్ది కొద్ది లక్ లేని దానివల్ల ఓడింది అనేది అయితే నా ఒక అభిప్రాయము. ఇక పాయింట్లకు వద్దామండి. తనుజ గారు గెలవాలంటే ఏం చెయ్యాలి తనుజ గారి ఫ్యాన్స్ అని చెప్పేసి ఇది చెప్పడానికి ముందు ఒక వ్యక్తి గురించి అయితే నేను చెప్పాలి. ఎవరు అంటే ఒక అప్పుడు ఆట అని చెప్పి ఓంకార్ గారు ఒక షో అయితే కన్సల్ కండక్ట్ చేశారండి. ఇదేంటి ఇది టాపిక్ మారుస్తూ ఉన్నాడు అనుకోవద్దండ, ఇది వింటేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఓ అవునరా నిజమే అని చెప్పేసి. ఆ ఆట అనే దీంట్లో ఒక సుబ్రాంత్ అని చెప్పేసి సుబ్రాంత్ అని చెప్పేసి ఒక డ్యాన్సర్ ఉండేవాడండి. మీరు కూడా చూసిండొచ్చు మోస్ట్లీ. ఆ సుబ్రాంత్ అనే ఒక డ్యాన్సర్కి మామూలుగా అప్పుడు ఏంటంటే జనాల ఓటింగ్స్తోనే వాళ్ళు వచ్చేలాగా ట్రీ అవుతూ ఉంటాయి, సెమీఫైనల్ కానీ క్వార్టర్ ఫైనల్ కానీ సెమీఫైనల్ కానీ ఫైనల్స్ కానీ. అప్పుడు సుబ్రాంత్ అనే అతనికి యాక్చువల్గా వచ్చి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా తక్కువ ఉండే. ఎంత తక్కువ అంటే తను క్వార్టర్ ఫైనల్ కూడా రావడానికి ఒక అమ్మమ్మ అంటే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటే డిఫరెన్స్ ఉండింది. కానీ అతను క్వార్టర్ ఫైనల్కి వచ్చాడు. తర్వాత క్వార్టర్ ఫైనల్ నుంచి సెమీఫైనల్కి వెళ్ళాలి అంటే ఇంకా ఓటింగ్ కా కావాల్సి కావాల్సి ఉండే. అతనికి ఆపోజిట్గా ఉండే అపోనెంట్స్కి వచ్చేసి చాలా ఓట్స్ ఉండే, ఇతనికి ఓట్సే లేకుండా ఉండే. కానీ అతను సెమీఫైనల్కి వచ్చాడు. ఏమి ఫోర్జరీ చేసి కాదు, ఓటింగ్స్తోనే వచ్చాడు. ఎలాగనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను వినండి. ఖాళీ ఇదంతా చేసింది ఒకే ఒకతను, ఎవరు తెలిసిన వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న ఏం చేశాడు అంటే ఎప్పుడు తన పని వదిలేసి తను ఎవరు ఒక కాలేజ్ దగ్గరికి వెళ్ళి, ఒక స్కూల్స్ దగ్గరికి వెళ్ళి, ఎవరెవరు మొబైల్ పెట్టుకుంటారో అందరి దగ్గరికి వెళ్ళి సుబ్రాంత్కి దయచేసి ఓటేయండి ఓటేయండి అని అడుక్కొని సుబ్రాంత్ని గెలిపించడం జరిగిందండి. నేను ఇప్పుడు మీకు చెప్తా ఉండేది వచ్చేసి మిమ్మల్ని కాలేజ్ దగ్గరికి స్కూల్ దగ్గరికి పోయి అడుక్కొని ఏపీమని చెప్తా ఉండలేదు. ఎలాంటి అంత సాహసం ఎవరు చేయొద్దంటే అంత సాహసం చేసే ఓపికలు ఇప్పుడు ఎవరికి లేదు. కాకపోతే అలా అతను చేసిన విధంగా మనం గనక ఒక ఒక్క అడుగు ముందుకేస్తే, ఆయన వందడుగులు ముందుకేసి, వాళ్ళ సొంత కొడుకు కాబట్టి వందడుగులు ముందుకేసి ఆయన చేసిన పనిని తనుజ గారి అభిమానులు ఒకే ఒక్క అడుగు ముందుకు వేస్తే కేల్కతం దుకాన్ బంద్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతుందండి. కళ్యాణ్ మంచోడే, లేదని లేదు, కళ్యాణ్ గెలిచినా కానీ మామూలు ఆడియన్స్కి తనుజ అన్నా సరే కళ్యాణ్ అన్నా సరే చాలా ఇష్టపడే ఆడియన్స్కి ఓకే. కానీ తనుజ గారినే ఎస్పెషల్గా అభిమానించే వ్యక్తులకి అయ్యో తనుజ గెలిచింటే బాగుండు అని అయితే హండ్రెడ్ పర్సెంట్ అనిపించడం సహజము. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, తనుజ గారు అభిమానులు చేయాల్సిందల్లా ఒకటే, ఏం తెలిసినా ఇప్పుడు తనుజ గారికి మీరు ఓటు వేస్తారు కదా, మీ ఓటుతో పాటు మీ ఇంట్లో ఉండేవాళ్ళు ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురి దగ్గర మొబైల్ ఉంటుంది. ఆ నలుగురి దగ్గర కూడా ఫోన్ తీసుకునేసి ఓట్లు వేయండి. ఆయన ఆ నలుగురు కూడా మీరు అకస్మాత్ ఓటు వేస్తే కూడా తనుజాకి ఇప్పుడు వచ్చే ఓట్లే అని చెప్పేసి కూడా కొంతమంది ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని ఇంట్లో వచ్చేసి ఎవరైతే ఫ్యాన్ ఉంటారో అందరూ కూడా ఒకరికే ఇంటిల్లే పాది ఒకరికే ఓటు వేసే ఇండ్లు కూడా చాలా ఉంటాయి. వాళ్ళు ఏం చేయ వాళ్ళు ఏమనుకోవాలి అంటే ఒకే ఒకటి చెప్తానండి, మామూలుగా వచ్చేసి బిగ్ బాస్ వచ్చేసి ఏడు కోట్ల ఆంధ్రులు చూడడం లేదండి, ఏడు కోట్ల ఆంధ్రులు ఓట్లు వేయడం లేదు. కానీ అమ్మమ్మ అంటే ఒక సెవెంటీ ఎయిటీ ల్యాక్స్ మాత్రమే ఓటింగ్ అనేది వస్తుంది రేపు ఫైనల్లో. ఇప్పుడైతే ఒకటి one and half lakh two two lakhs ఓట్లే అందరికీ చేరి డివైడ్ అవుతా ఉంది అంతే. అంటే టూ టూ ల్యాక్స్ జనాలు మాత్రందా ఓట్లు వేస్తూ ఉన్నారు అంతేకాని మిగతా ఎవరు బిగ్ బాస్కి ఓటు వేయడం లేదు, అంత ఇంట్రెస్ట్ ఎవరికి లేదు. చూసే వాళ్ళు చూస్తూ ఉన్నారేమో కానీ ఓట్లు వేసే వాళ్ళు ఇంతదా వేస్తూ ఉన్నారు. కాబట్టి తనుజ అభిమానులు తనుజ గెలవనే గెలవాలి అని చెప్పేసి మీ మనసులో ఉంటే ఒకే ఒక్క చేయండి, ఏం తెలిసినా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకునేసి హాట్ స్టార్ డౌన్లోడ్ చేసుకొని ఓటు వేయండి తనుజాకి. లేదు హాట్ స్టార్ ఓటు వే హాట్ స్టార్ తీసుకుని డౌన్లోడ్ చేసుకునేసి ఓటు వేసి అలా ఎవరప్ప డౌన్లోడ్ చేసేకే కొందరు ఫ్రెండ్స్ ఒప్పుతారు, కొందరు ఫ్రెండ్స్ ఒప్పేలేదు అనుకుంటే మీరు అది కూడా చేయకపోయినా కానీ, అంత చేసే అట్లా ఓపిక కూడా మీకు లేకపోయినా కానీ ఈజీ థింగ్, తనుజ గారి ఓటింగ్ది miss call miss call alert వస్తుంది కదా, అది ఒక పేపర్లో రాసి పెట్టుకొని మీ ఫ్రెండ్, సొంతం ఫ్రెండ్, ఎవరికి కానిలే ప్రతి ఒక్క వ్యక్తికిను ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అన్న క్లోజ్ ఫ్రెండ్స్ అనేది ఉంటారు. ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ కంటే తక్కువ ఉండే ఫ్రెండ్స్ ఎవరికి ఉండదు. అలాంటి ఒక క్లోజెస్ట్ ఫ్రెండ్స్ దగ్గర మొబైల్ తీసుకునేసి తనుజ గారికి డైలీ ఒక్క మిస్ కాల్ వేయండి. మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి, డైలీ మనం మినిమం ఫైవ్ ఫోన్స్ నుంచి ఒక కాల్ చెయ్యాలి అని చెప్పేసి. అప్పుడు ఖచ్చితంగా తన రేంజ్ అనేది ఎక్కడికో వెళ్ళిపోతుందండి. ఇప్పుడు ఏం జాస్తి డిఫరెన్స్ లేదు కాబట్టి తనని హైప్ చేస్తూ తనని విన్ చేపియాలంటే ఎంత మాత్రమూ కాదండి. ఒక్కొక్క మిస్ కాల్ ఇచ్చుకుంటే నేను ఒకటే చెప్తా ఉన్నాను, అది వచ్చేసి అయ్యో మనమేమో ఒక ఫోన్ అడిగేది అని చెప్పేసి అనుకోవద్దండి. మీకు నచ్చిన ఒక కంటెస్టెంట్ని గెలిపించుకోవాలి అంటే ఇంత ఈజీనండి. ఇంకా ఎలక్షన్స్లో అయితే పోలింగ్ బూత్కి పోయి ఓటేయాలి కాబట్టి వీళ్ళు వేసే వీళ్ళు కాదు కా వీళ్ళు కాదు కాబట్టి అది వాళ్ళ నసీబ్, వాళ్ళ ఒక తలరాతలు ఎలా ఉంటుందో అలా జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ బిగ్ బాస్ హౌస్లో మొబైల్ ఓటింగ్ కాబట్టి, మొబైల్ మిస్ కాల్ అలర్ట్ కాబట్టి ఎవరు ఎవరైనా గెలిపించొద్దండి, గెలిపించవచ్చండి. కాకపోతే తలుచుకోవాలి, మనం ఏమైనా చేసి మనం గెలిపించాలి అనే ఒకే ఒక్క దృఢ నిశ్చయంతో గనక వెళ్ళారో ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ గెలిచి తీరుతారండి. ఇప్పుడుండే సెవెన్ థౌజండ్ ఓటింగ్స్కి అంటే forty three thousand vote votes Kalyan గారికి వచ్చాయి. తర్వాత thirty seven thousand change votes తనుజాకు వచ్చాయి. ఇదే మీరు మీరు ఒక మాట ఎస్టిమేషన్ వేసుకోండా, ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఓట్స్ డిఫరెన్స్ ఉంది ఇద్దరికి, ఫార్టీ త్రీ థౌజండ్ ఓట్స్కి అక్కడ ఉంది. అదే ఈ థర్టీ సెవెన్ థౌజండ్ ఓట్స్ వాళ్ళు ఒక ఫైవ్ ఫైవ్ ఓట్లు గన ఎవరిదన్నా మొబైల్ తీసుకుని గన వేస్తే ఎంత అవుతుంది చెప్పండి, త్రీ ఫైవ్ జార్ ఫిఫ్టీన్ అంటే ఒక లక్ష యాభై వేల ఓట్లు మెజారిటీతో తనుజ ఉంటుంది. నెక్స్ట్ రావాలా అంటే కనీసం అంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తక్కువ కళ్యాణ్ ఉంటాడు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, తనుజ గారు గెలవాలంటే ఈ సింపుల్ థింగ్, ఒక్కొక్కరు పది పది ఓట్లు కూడా వేయదన్న, ఒక్కొక్కరు కనీసం అంటే మినిమం అంటే ఒక ఐదు ఓట్లు కూడా వేశారంటే ఖచ్చితంగా తనుజ విన్ అయి తీరుతుందండి. తనుజ గారి అభిమానులు గెలవనే గెలవాలి అనుకుంటే ఈ ఒక్క విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఎందుకు ఈ వీడియోని వీడియో చేసేటప్పుడు తమ్నైల్ అనే కాకుండా వీడియో చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా దయచేసి కళ్యాణ్ అభిమానులు కానీ ఇమానియల్ అభిమానులు కానీ ఎవరు ఈ వీడియో చూడొద్దండా, ఈ వీడియో స్కిప్ చేసేయండా, దయచేసి కోరుకుంటా ఉన్నాను అని చెప్పేసి నేను చెప్పే కారణం ఏం రా అంటే అనేసి ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. అర్థమైంది కదా. దయచేసి తనుజ గెలవాలి అనుకునే ప్రతి ఒక్కరూ మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఒక్కొక్క వ్యక్తి కనీసం ఐదు ఓట్లు, మినిమం ఐదు ఓట్లు, ఐదు మొబైల్ తీసుకునేసి మిస్ కాల్ అన్న అయ్యండా, లేదో మీకు చాలా క్లోజెస్ట్ పర్సన్ అయితే కానీ హాట్ స్టార్ డౌన్లోడ్ చేసుకునేసి ఆ హాట్ స్టార్ తరఫు నుంచి ఓట్ అన్న వేయండా. ఇలా గనక చేశారంటే మీరు మెచ్చిన, మీకు నచ్చిన, మీరు అభిమానించిన తనుజ మాత్రం ఖచ్చితంగా విన్నింగ్ టైటిల్తో బయటకు వస్తుంది. ఓకేనా? హ్యాపీనా? నేను చెప్పిన ఈ ఈ విషయము సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా, ఇది మంచి న్యూసా బ్యాడ్ న్యూసా అని చెప్పేసి దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఎవరైతే తనుజ అభిమానులు ఉంటారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పది జనాలు చూస్తే ఐదుగురన్నా ఈ ఈ ఒక్క నా సందేశాన్ని సందేహాన్ని సందేశాన్ని పాటిస్తారని చెప్పేసి నమ్ముతున్నాను. జై హింద్.